Hello guys, నమస్తే. అమెరికా ఇప్పుడు అణ్వస్త్రాలను ఎదుర్కోవడానికి వాళ్ళ దేశం కోసం ఒక పెద్ద రక్షణ కవచాన్ని తయారు చేయబోతుంది, Golden Dome. Golden Dome project పేరుతో స్టార్ట్ చేయనున్న ఈ ప్రాజెక్ట్కి నూట డెబ్బై బిలియన్ డాలర్స్ అంటే సుమారు పద్నాలుగు లక్షల కోట్ల ఖర్చు అవుతుందని చెప్పేసి ట్రంప్ రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో తెలిపారు. ఈ సిస్టంతో ప్రతి ఒక్క మిసైల్ని గాల్లోని న్యూట్రలైజ్ చేయొచ్చు. Hypersonic missiles, nuclear warhead, space నుంచి చేయబడ్డ అటాక్స్ని కూడా ఇది సమర్థవంతంగా ఎదుర్కోగలదు. ఇప్పుడున్న డిఫెన్స్ సిస్టమ్స్ అన్ని ల్యాండ్ మీదే ఉంటాయి. కానీ ఈ గోల్డెన్ డోమ్ ప్రాజెక్ట్లో మాత్రం ఇంటర్సెప్టర్స్ని అంతరిక్షంలో ప్రవేశపెడతారు. అవి శాటిలైట్స్ నుంచి సిగ్నల్స్ తీసుకుంటూ యూఎస్ని ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటాయి. ఈ ప్రాజెక్ట్లో వాడే శాటిలైట్స్ కూడా ఏఐ పవర్డ్ శాటిలైట్స్ ఉంటాయి. ఇవి చాలా స్మార్ట్గా మరియు ఫాస్ట్గా ఉంటాయి. ఒక సీసీటీవీ లాగా ఈ శాటిలైట్స్ యూఎస్ని ఎప్పుడు గమనిస్తూనే ఉంటాయి. అండ్ ఏదైనా మిసైల్ యూఎస్ వైపు వస్తే దాన్ని డిస్ట్రాయ్ చేయడానికి ఈ సిస్టమ్ ఒక హై ఎనర్జీ లేజర్ బీమ్ని పంపిస్తుంది. దీంతో ఆ మిసైల్ గాల్లోనే కాలి బూడిదైపోతుంది. ఈ ప్రాజెక్ట్ని కేవలం మూడు సంవత్సరాల్లో నూట డెబ్బై బిలియన్ డాలర్స్తో కంప్లీట్ చేస్తామని ట్రంప్ అన్నారు. కానీ ఎక్స్పర్ట్స్ మాత్రం ఈ ప్రాజెక్ట్కి ఐదు వందల బిలియన్ డాలర్స్ ఇంకా ఇరవై సంవత్సరాల వరకు టైం పట్టొచ్చు అంటున్నారు. ఇలాంటి సిస్టమ్ ఇండియా కూడా ఏర్పాటు చేయడం మంచిదంటారా? దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. For more content please subscribe. For more content please follow. Thank you for watching.